ముంబై మిఠాయినా లాల మిఠాయినా రబ్బర్ మిఠాయినా
చెవులు కమ్మల దాండక్క సంచిలేక ఎండక్క లాల్ల మిఠాయినా లబ్బర మిఠాయినా.
కమ్మలాగా కలాల మిఠాయినా రబ్బర్ మిఠాయినా.
శనగ నూనె ఆందమో కొబ్బరి నూనె యాపసేదో సంపంగ నూనె పాలడాయిలు గల్లమ్మో.
పాలాలు కదా ఎవరు పామాయిలు.
ఏ కోళ్ళు ఫారము కూర్చోపోర, నిన్నెవరు అడిగిందే? శనగ నూనె ఆందమో యాపసేదో యాపసేది తీసుకోండి, దోశలు పోసుకోవచ్చా? సంక్రాంతి పండగ తీగా ఉంటాయి. వద్దులే, మీ మీ ఊరేనే ఏనుగుడ్డలు అమ్ముకుంటా,
అప్పుడే ఏనుగుతాడంటే మళ్ళీ ఎనుకుంటాను.
ఏనుగుదళ్ళు అమ్ముకుంటా. నా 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 నా.
ఎవరు మానవా నీవు?
ఐదు సబ్బులు రెండు సరుపొడి ప్యాకెట్లు కేవలం వంద రూపాయలు. రాండమ్మ రాండి, మన ఇంటి ముందరికే బండి వచ్చింది, జూమ్ కంపెనీ నుంచి వచ్చింది.
అలా కాదు మానవా, ఎవరు నీవు?
అమ్మలారా అక్కలారా, చిన్న గ్యాస్ స్టవ్, పెద్ద గ్యాస్ స్టవ్, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, రైస్ కుక్కరు మన ఇంటి ముందర రిపేర్ చేసి ఇవ్వబడును. రాండమ్మ రాండి, ఆలస్యం చేస్తే బండి వెళ్ళిపోతుంది.
అలా కాదు మానవా, నీవు ఎవరు అని అడుగుతున్నా.
చిక్కి వెంట్రుకలమ్మా, చిక్కి వెంట్రుకలు. స్టీల్ సామాన్లు కావాలంటే స్టీల్ సామాన్లు ఇస్తాం, డబ్బులు కావాలంటే డబ్బులు ఇస్తాం, ఎంటుకలకు సామాన్లు ఇస్తాం.
అలా కాదు మానవా, నీవు ఎవరు అని అడుగుతున్నా.
నేను ఎవరా?
అవును.
ఎవరన్నా కనిగినా పొద్దున్నే ఎదిరించిన బోని జై
బోని బోని అనగానేమి మానవా?
బోని అంటే తెలదా?
తెలియదు మాకి.
బాగా జరిగైతే వ్యాపారం. యా ఊరు మంది?
మాదే మాది కదిరి.
ఆహా, ఏందే మీది కదిరా?
మాది కదిరి.
కదిరిలో నాకందరూ తెలిసి నాకు తెలియకుండా ఎవరు?
ఎవరెవరు తెలుసు నీకే?
కొండప్ప కొడుక,
కాదు.
రామచంద్ర తమ్ముడా,
హాయ్, వాళ్ళెవరు కాదు మానవా, ఆ కదిరి కోగలి వెళుతారు కాదిరి నరసింహస్వామి తమ్ముడైనటువంటి ఘనమద్దులేటి.
నరసింహస్వామి తమ్ముడా?
అవును,
స్వామి కదిరిలో అందరూ బాగుండారా?
అందరూ బాగానే ఉన్నారు.
ఉలవ చెట్లు కోసేస్తారా?
అలాంటి పనులు మేమెందుకు చేస్తాం మానవా?
సంక్రాంతి పండుగ అయిపోయి కదా కొయిలా.
మాకు అలాంటి పండగలు అలాంటి పనులు ఏమి చేయము.
ఓహో, టౌన్ కదా, గార పనికి పోతా అంటావు.
అలాంటి పనులు కూడా చేయము మానవా మేము.
ఎలా ఏం పని చేయవా?
ఏమి పని చేయము.
అయ్యో మీకు ఇంకా బో అవయ్యా నా బాధ నాదైతే పురు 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 అంట. మీకు ఇంకా భోజనం ఎట్లా?
మేము భోజనం తినము, అమృతం సేవిస్తాం.
అమృతమా?
అవును.
మీ కళ్ళు ఎంత నైంటీ
యావయ్య
యావయ్యా?
మీరు తా మీరు మీరు సేవించే అమృతము కాదు, మేము సేవించే అమృతం వేరే.
అదేంటి అదే?
పాలు, పెరుగు, అరటికాయలు, ఇవన్నీ.
ఓహో ఓహో, పంచామృతం, అభిషేకం చేసిన అమృతం సేవించే దేవతలు.
అవును అవునవును
సరే, కదిరి వేలుతున్న నరసింహస్వామి తమ్ముడు గణమద్దులేటి.
అవును.
ఈ కొత్తూడానికి ఏమొచ్చిండేదే?
ఎవరో భక్తురాలు ఆడబాల సంతానం కావాలని వేడుకుంటుంటే ఇక్కడికి వచ్చి ఆమెకు ఆడబాల సంతానం ఇచ్చి వెళ్తున్నాం, వరాలు ఇచ్చి వెళ్తున్నాం.
ఎన్ని వారాలు ఇచ్చినావు?
వారాలు కాదు, వరాలు.
వరం ఇచ్చేకొచ్చినావా?
అవును.
మీ దగ్గర ఆడబిడ్డలు దండిగా ఉండరేమే, ఆడబిడ్డలు ఇచ్చేకొచ్చినానంట అంటే.
అలా కాదు, ఎవరైనా భక్తులు తలుచుకొని ఏదైనా వరం కావాలంటే ఆ వరాలు ఇచ్చేసి వెళ్తాం.
ఏం వరాలు కాళ్ళన్నీ ఇస్తాము స్వామి.
ఏ వరమైనా ఇస్తాం.
బాగా మీ దగ్గర వరాలు దండిగా ఉండాయి. సరేలే స్వామి, ఎలాగ వచ్చావు, భక్తురాలకు వరం ఇచ్చావు, నాకు ఒక వరమే.
అవును. అదే నీకేమి కావాలి మనవా?
రేపు ఒట్టి చేపలు చిక్కలని వరమే.
యాల మనవా?
పచ్చి చేపలు దండిగా ఉన్నాయి చెరువులే కల్లా, ఒట్టి చేపలు బిరిబిరిని చిక్కవా, అందుకే ఒట్టి చేపలు రెండు తట్లు చిక్కేటిగా చూడు.
అవును. తట్లతో సహా చిక్కలనే.
తట్లు కూడా ఉండాలి అతవా. దేవుడు కదా మాయం చేసేయి రెండు తట్లు ఎతకపోయి చెలూరులే కల్లా పోయి అమ్ముకుంటా
సరే సరే, అలాగే వస్తాయిలే, దొరుకుతాయిలే,
దొరుకుతాయి కదా. తట్లు కానీ దొరకకుండా ఉండాలని నీ కథ ఉంటుంది స్వామి.
దొరుకుతాయిలే మనవా.
వరం ఇచ్చినావు, నాకు చేపల వరం ఇచ్చినావు, సంతోషం స్వామి, పోయిస్తావా?
అవును అవును. అలాగే అలాగే వెళ్ళొస్తా.
నిజము దేవతలా?
అవును.
అవును, ఈ టైంలో బస్సు కూడా లేదు, ఎట్లా నువ్వు వచ్చిందే? కరెక్ట్, సిమెంట్ లారీ ఎక్కింటావు, ఈ బాగేపల్లి లోక నేడు దిగేసి ఇట్లా వచ్చేసింటావు.
మాకేం కర్మ మనం అలా రావడానికి? ఎవరైనా భక్తులు మమ్మల్ని మనసులో తలుచుకుంటే అక్కడ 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 ప్రత్యక్షమై ఇక్కడ మాయమవుతాం.
మాయమైపో మాయమైపోయే దేవతలా?
అవును.
స్వామి స్వామి స్వామి, మాయమైపోయేది నేను ఎప్పుడు చూసినలా, ఇప్పుడు అట్లా అయిపో స్వామి.
మరి కళ్ళు మూసుకొని నా యొక్క నామమును ధ్యానించు, మాయమైపోతాం.
కళ్ళు మూసుకుంటే పరిగెత్తుతావు, పరిగెత్తితే సంచితో వేసేస్తా.
అలా ఏమి వెళ్ళవలే మానవా. అయ్యా
చూసుకో, టెంకాయలు ఉంటే తగులుతాయి మాకేమే.
అలా ఏమి కాదులే మానవా, వేడుకో,
కళ్ళు మూసుకొని వేడుకుంటే
మాయమైపోతాం.
ఈ పొద్దు తేల్చేస్తా స్వామి కథ. స్వామి మద్దిలేటి స్వామి మాయమైపో స్వామి, నేను ఎప్పుడు చూసిండ్లా స్వామి, మాయమైపోయేది గణమద్దులేడు స్వామి దేవ్ స్వామి మద్దిలేటి స్వామి మళ్ళా కనపడు స్వామి, ఎప్పుడు వస్తావేమో గణమద్దులేడు స్వామి, దేవుడా బాగా కాపాడకరా
చూసావా మానవా?
చూస్తే నా వెనకాల దానికోంటివే, అంతేనా మాయమైపోయేదా?
అలా కాదు మానవా, ఇంత పొద్దులో ఇక్కడ మాయమై అక్కడికి వెళ్ళి రావాలంటే చాలా సమయం పడుతుంది.
మబ్బుల బ్యాటరీ ఉండదు.
మాయమైపోవడానికి మబ్బుతో ఏం పని నాయనా?
అంటే ఇంత పొద్దులో మాయం కావాలంటే నువ్వు మళ్ళా కదిరికల్లా వాళ్ళంటే బ్యాటరీ కావాలి కదా.
అంత కదిరి దూరం కదా, అక్కడికి వెళ్ళి రావాలంటే టైం పడుతుందని.
ఓ పని చెయ్యి, విమానాలు పోతా అంటాయా, దాని వెనక్కి వెళ్ళిపో, లైట్ పడతా అంటుంది ముందర.
ఏమి వెనకాల
కదిరిలో పడినప్పుడు కిటికీ తీస్తాడు, గాలికి వచ్చి కింద పడిపోతావు.
అలా ఏమి కాదులే.
సంతోషం స్వామి, పోయిరాపో.
సరే అలాగే వెళ్ళి వస్తా.
కాటమరాయుడా కదిరి నరసింహుడా, కాటమరాయుడా కదిరి నరసింహుడా, వేటే జూ జూ. మద్దిలేటి స్వామి అంట వెల్డింగ్ పనికి పోతా అన్నాడు మా ఊరితో. ఇనప కమ్మీలన్నీ కట్టుకొని ఆ అద్దం పెట్టుకొని ప్యాంట్ వేసుకో. మద్దిలేటి స్వామి అంటే మహానుభావుడు.
అదే
నరసింహస్వామి తర్వాత మనకి ఎవరన్నా దేవుడు ఉన్నాడంటే ఆ మద్దిలేటి మహానుభావుడు. ఆ మహానుభావుని వేడుకున్న మన కుటుంబాలు చాలా. వెల్డింగ్ షాప్ అయిన ఆరు వేలు తీసుకో అన్నాడు, సస్తా అన్నాడు. బాబాయ్ వచ్చేదా డ్రామాకు అంటాడు. మద్దిలేటి లే లే అనలేదులే, చెప్పలేదులే పో.
చెప్పొద్దు అట్లా అడుగుతా.
అత్త కూతుర్లు ఇద్దరు రాని, అత్త కూతుర్లు ఇద్దరు రాని, కట్నాన్ని కాసపడి ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేను ఎంత పని చేసుకుంటే దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు.
దేవుడా
పెద్ద భార్య ప్రేమాంగి, పెద్ద భార్య ప్రేమాంగి పొద్దున్నే లేసినాది, పరక్కట్ట చేతికిచ్చే దేవుడు, నన్ను పరక్తాని కొట్టినాది దేవుడు, నీ మకాన కొట్టనేదా.
నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేనెంత పని చేసుకుంటే దేవుడు,
అరే చిన్న భార్య చిత్రాంగి, చిన్న భార్య చిత్రాంగి చీకట్లో లేసినాది, నీళ్ళ బిందె చేతికిచ్చే దేవుడు, నవల్లు గుల్ల చేసినాది దేవుడు, నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు.
నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు, నేనెంత పని చేసుకుంటే దేవుడు,
నేను ఆది నారాయణ ఆడోళ్ళ దేవుడా, ఆది నారాయణ నేను ఇద్దరిని చేసుకుంటే దేవుడు.
ఆడోళ్ళ దేవుడా.
శనిగుడు నాను
కదా చెప్పిన ఎట్లా పాడవా?
ఎలా?
ఓ బాబు, నీ వాయిస్ బాగుంది, మంచి పాట పాడినా.
ఓకే ఓకే thank you. పాట అడిగినాం, పాడితే తప్పే ఉంది.
ఏం లేదు,
పాడు పాడు.
వాయిస్ బాగుందంట, ఇన్నిట్టున్నాడు.
నువ్వు అట్లా మాట్లాడుతూ అను, నా తమ్ముడే కదా.
పాట
అదే
పావురానికి
హరికదాసు
పంజరానికి,
ఓహో పా
పావురానికి
వారే పాట పాడరా నువ్వు రే.
పంజరానికి
వారి పాసులు కూడా ఎన్నిసార్లు పావురు పని ఇట్లా పని నిన్ను పాడమనిందే.
మంచి పాట పాడతాడు ఉండు.
నా చేత వచ్చే పావురానికి.
పాడు పావురు ఏందో ఒకటి పాడరు నువ్వు మొదలాడుతుందా?
ఒక మాట చెబుత వింటావా చిలకమ్మ, నా బ్రతుకెన్నడు తెల్లవారని రేయమ్మా. ఒక మాట చెబుత వింటావా చిలకమ్మ, నా బ్రతుకెన్నడు తెల్లవారని అమ్మా నువ్వు కంటని
చూడు
నువ్వు కంట నీరు పెడుతుంటేనే తాళగలనా, నువ్వు కంట నీరు పెడుతుంటేనే తాళగలనా, అది నాకై అని తెలిసి నేను ఆనందపడనా. ఓ ఒక మాట ఒక మాట ఒక మాట చెబుతా వింటావా? దేవుడు పంపినాడు బంధమే ఓ సువర్ణ, కాలం కాటుకు కలలాగా మిగిలిపోకుమా. ఆ ఆ బంధాలు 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 ఎన్నై పని ఏందా పిల్లలు పాట పాడున్నా అని ఎంత ఎంతమందిని లవ్ చేసి నాశనం చేసినాడో అడిగినాడు. పాడుతా అంటే బంధాలు ఎన్నున్నా బతుకలేను నిన్నిడసి, దూరం ఎంతైనా ఉండలేను నిన్ను మరచి, ఊపిరి నీవని హృదయమే నీదని, ఊపిరి నీవని హృదయమే నీదని తెలిసిన ప్రాణమా మౌనమెందుకే. కాదురా, వచ్చినావే నాకు ఊసిపోయింది చెప్పకుండా.
ఏమిటే
అట్లా ఎత్తుకోదాన్ని, ఎత్తుకో ఎత్తుకో దాన్ని, ఎత్తుకో ఎత్తుకో.
నువ్వు బాగా చేసుకుంటే నువ్వు ఎత్తుకో, ఎత్తు నువ్వు ఫస్ట్.
నాని పక్కన వచ్చి పద.
ఏడు కాదు మన ప్రతాపమా లోపలికి పోయిందిరా మెడకాయ ఇట్లా వంచి కొన్ని ఎక్క నాలుగు గుద్దులు ఇట్లా బడా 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 అని నాలుగు గుద్దులు గుద్దినా మత్తి లేకుండా పడిపెట్టాడు.
వంచా ఎక్స్ట్రా ఇది లాస్ట్.
ఇట్లనే కొట్టింది.
ఇట్లా కొట్టింది నువ్వు లోపల.
కాదులే బ్రో, వాడు నిక్కరేసుకున్నాడు కదా పంచి కట్టుకొని, అట్లా పిల్లాడు వదిలేస్తాను, లేదంటే మా అమ్మ దగ్గర రొమ్ముందని నిన్ను.
బాగా దందిండావు.
నో అడ్డం తిన్నదా?
వావ్, కళ్ళారా చూస్తాను కదా మళ్ళీ ఎట్లా.
ఏం అట్లున్నావు? ఎవరన్నా కొట్టురేమా?
ఎవరు కొట్టిన కుక్కను కొట్టి ఇట్లా కొట్టినంతే.
అంత మాత్రం కొడితేనే నీకు పేరు వచ్చేది.